Karthika deepam serial ఈరోజు అనసూయ శ్రీధర్ను వెళ్ళిపోమంటుంది. అలాగే కాంచనని కావేరికి నీ భర్తగా దానం చేసినట్టు శాంతం వదులుకున్నట్టు చేస్తుంది. కట్ చేస్తే కావేరి అసలు నిజం శ్రీధర్కి తెలుస్తుంది. ఏంటంటే శ్రీధర్ బాధతో దిగులుగా కూర్చుంటాడు. అయితే కావేరి కాఫీ తాగుతావా లేదని కాఫీ ముందు పెట్టి అడుగుతుంది. ఎందుకు అంత దిగులుగా ఉన్నావు? పోయింది నీ ఫ్యామిలీ కాదు కదా, నా ఫ్యామిలీ అంటాడు. అయితే ఇది ఫ్యామిలీ కాదా అని ప్రశ్నిస్తుంది కావేరి. దానికి శ్రీధర్ కోపంతో కావేరిని ఒక వంపు చూస్తాడు. అంటే నా భార్య నా కొడుకు ఏం చేస్తారు నా మాటలు అని దిగులు చెందుతాడు. ఒకటి, నీ ఫ్యామిలీ అంటే నేను వదులుకోలేదు, అనసూయే కాంచనే వదులుకుంది కాబట్టి అది నా తప్పు కాదు, ఆ తప్పు నేను చేయనని చెప్తుంది. కట్ చేస్తే కార్తీక్ శివనారాయణ దగ్గరికి వస్తాడు. మా అమ్మ చేసిన తప్పేముంది, నువ్వే కదా కోరి తెచ్చుకున్నావు అల్లుడికి, అల్లుడు తప్పు చేస్తే తల్లికే, అటు భర్త లేక అటు తండ్రి లేక నా తల్లి బాధను ఎవరు తీరుస్తారని బాధపడతాడు. అలాగే కట్ చేస్తే కావేరి అంటది శ్రీధర్కి, స్వప్న పెళ్లి చేసుకొని ఉంది కాబట్టి తన బాధ్యత మందే కాబట్టి మనం వెళ్ళాలి, రెడీ అవ్వని శ్రీధర్కి గట్టిగా చూపిస్తుంది. అయితే కార్తీక దీపం సీరియల్లో విలన్ ఎవరు లేరు అనుకుంటున్నాం కదా, కానీ కావేరిని చూపిస్తున్నారు. parijatam ఏమో కాశీని దాసుకు తిడుతుంది. అలాగే జ్యోత్స్న కార్తీక్ని ప్రేమించాలి అనుకుంటుంది.